హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో జనవరి ఒకటో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఏడు మూడు వందల తొమ్మిదో ప్రశ్న, బ్రహ్మ అహం బ్రహ్మాస్మి అని ఒక మహావాక్యం ఉందండి. తర్వాత మళ్ళీ బ్రహ్మైవాహమస్మి అని కూడా ఉంది. అహం బ్రహ్మాస్మికిను బ్రహ్మైవాహమస్మికిను ఏమిటండి భేదం అని అడిగారు. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమును అంటున్నారు కదా. రెండోది బ్రహ్మమునే నేను అంటున్నారు. ఈ రెండింటికి భేదం ఏమిటి అని అడిగారు. ఇప్పుడు మహర్షి ఏమన్నారంటే, మొదటిది ప్రత్యక్ష బుద్ధి, రెండవది పరోక్ష జ్ఞానం. మొదటిది ఆత్మ సాధనతో ప్రారంభమవుతుంది. నేను బ్రహ్మమును అంటే నేను దేహమును అనుకుంటున్నాను గనక, ఈ దేహం పుట్టి చచ్చి నశించిపోయేదే గనక, ఈ పుట్టి చచ్చి నశించిపోయే దేహం నేను కాదు అని గురువు చెప్పినప్పుడు, మరి నువ్వు బ్రహ్మానివి అని గురువు అందించినటువంటి వాక్యం నేను బ్రహ్మమును, నేను దేహమును కాను. అజ్ఞానం వల్ల ఈ దేహం నేను అనుకుంటున్నాను, దీని చావు పుట్టుకలు నావనుకున్నాను, కానీ నేను ఈ చావు పుట్టుకలు కలిగిన దేహమును కాను, నేను బ్రహ్మమును అని గురువు చెప్పిన వాక్యాన్ని ఆయన ప్రత్యక్షంగా మొదటిది ఆత్మ సాధనతో ప్రారంభమవుతుంది. నీ స్వరూపాన్ని నువ్వు పొందడానికి నీ స్వరూప స్మరణ అన్నమాట అది అహం బ్రహ్మాస్మి అన్నది. ఇక రెండవది శృతము, ఆత్మ కనన్యము అయిన బ్రహ్మముతో మొదలుపెట్టి అది అనుభూతమే కదా అని సరిచూస్తుంది. రెండోది ఏమిటి? బ్రహ్మైవాహం అన్నది. అదేమిటి? శృతము అంటే విని, బ్రహ్మైవాహం నేను బ్రహ్మమై ఉన్నాను అని విని ఆత్మకి అన్యముగా, ఆత్మకు అనన్యము అయిన బ్రహ్మముతో మొదలుపెట్టి బ్రహ్మమునైన నేను ఉన్నాను, నాకంటే అన్యముగా ఏదీ లేదు, నాకంటే అన్యముగా ఏదీ లేదు, బ్రహ్మమైన నేనే ఉన్నాను, నాకంటే అన్యముగా ఏదీ లేదు అని బ్రహ్మముతో మొదలుపెట్టి అది కూడా అనుభూతమే కదా అని సరిచూస్తుంది. నేను బ్రహ్మమును అని మొదలు చెప్తోంది. అంటే నేను దేహమును అన్న భావనని వదిలించడానికి నేను బ్రహ్మమును అన్న భావన ఇక్కడ సాధనకి తీసుకుంటాం. తర్వాత బ్రహ్మైవాహం, నేను బ్రహ్మమై ఉన్నాను, బ్రహ్మమే నేను అన్నారు. అంటే నేనే బ్రహ్మమైతే ఇంకా మరి ఏదీ లేదు కదా, అంతా నన్ను విడిచి లేదు కదా.
ఆత్మకు ఆత్మకు అనన్యము, అనన్యమైనటువంటి ఆత్మస్వరూపమైనటువంటి బ్రహ్మమే నేను, అనన్యమై నాకంటే అన్య వస్తువు ఏదీ లేని బ్రహ్మమునే నేను అని మొదలుపెట్టి అది అనుభూతమే కదా అని సరిచూస్తున్నావు. అవును, నేను లేకపోతే ఏదీ లేదు కదా, ఏది ఉన్నా నా ఎందే నా చేతనే తెలియబడి ఉంది కదా, నన్ను విడిచి ఏదీ లేదు కదా, కాబట్టి బ్రహ్మమై ఉన్నాను నేను, నేనున్నాను, నేను బ్రహ్మమై ఉన్నాను అని ముగుస్తుంది రెండవది. మొదటిది నేను దేహము కాదు, నేను బ్రహ్మమును అని మొదలుపెట్టి సాధన, తర్వాత బ్రహ్మమై నేనే ఉన్నాను, నా కన్యముగా ఏదీ లేదు అని అనుభవానికి వస్తుంది. అందుచేత అహం బ్రహ్మస్మి అనే దానికి బ్రహ్మైవాహం అన్నదానికి ఇదే భేదం. ముందు అది సాధనకి మొదలు మొదలవుతుంది మొదటి వాక్యం. రెండవది తనకంటే అన్యముగా మరి ఏదీ లేదని, ఉన్నది తానేనని అనుభవానికి వస్తుంది అని చెప్పారు. అర్థమైందా?
అయ్యిందమ్మా.
కాబట్టి ఈ మహావాక్యాల యొక్క అర్థాన్ని భగవాన్ అద్భుతంగా మనకి తెలియజేశారు. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మమై ఉన్నాను అంటే ఇంతకుముందు నేను దేహమై అనుకున్నానన్న భావన వల్ల ఈ దుఃఖాలు కలుగుతున్నాయి. గురువు చెప్పారు నువ్వు ఈ దేహం కాదు, నువ్వు బ్రహ్మానివి అని. నేను బ్రహ్మాన్ని బ్రహ్మాన్ని అని మొదలుపెట్టి అలాగ తాను దేహం నేనన్న భావన వదిలేసి బ్రహ్మం నేనన్న భావనతో సదా ఉంటూ ఉంటే బ్రహ్మైవాహం, నేను బ్రహ్మమునే అయి ఇంకా స్థిరపడిపోయింది అనమాట. నేను బ్రహ్మమునే, నేను బ్రహ్మమును నేను బ్రహ్మమును అనుకుంటూ అనుకుంటూ బ్రహ్మమే అయి ఉన్నాను, ఉన్నది నేనే, అనన్యమై ఉన్నాను, అనంతమై ఉన్నాను అన్న అనుభవంతో ముగుస్తుందని ఈ రెండు మహావాక్యాలకి అద్భుతమైన వివరణను అందించినటువంటి పరబ్రహ్మ స్వరూపుడైన రమణ దేవులకు అనేక అనేక వందనాలు.